నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. నందలూరు మండలం పరిధిలోని టంగుటూరు గ్రామంలో వెలసి ఉన్న హజరత్ ఖాదర్ వల్లి దర్గా ఊరుస్ మహోత్సవాలలో భాగంగా శుక్రవారం హైస్కూల్ క్రీడా మైదానంలో నిర్వహించిన బండలాగుడు పోటీలను తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మండల తెలుగుదేశం నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం కమిటీ సభ్యులు, యువత వేదిక మీద ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి భారీ కేక్ ను గ్రామ యువతతో కలిసి కట్ చేశారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నడూ లేని విధంగా ఊరుసు మహోత్సవానికి వేలాది మందిగా చుట్టుపక్కల గ్రామాల నుండి తరలివచ్చారని, ఎంతో వైభవంగా ఉరుసు నిర్వహించిన కమిటీ మెంబర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మత సామరస్యానికి టంగుటూరు ఉరుసు ప్రతీక అని, ప్రతి సంవత్సరం ఖాదర్ వలీ దర్గా ఉరుసు మహోత్సవం గ్రామ ప్రజలు, దర్గా పెద్దలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని, ప్రతి కార్యక్రమంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలోని నందలూరు మండలం మాజీ ఎంపీపీ భువనబోయిన లక్ష్మీ నరసయ్య, టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్, టంగుటూరు ఎంపీటీసీ పెంచలయ్య, మదన్ మోహన్ పురం సర్పంచ్ చుక్కయ్య అనాది, కోనాపురం ఉప సర్పంచ్ పుల్లయ్య, పాలగిరి మల్లికార్జున్ రెడ్డి, టంగుటూరు కొండయ్య, మాజీ నీటి సంఘం అధ్యక్షులు చుక్కా కొండయ్య, ఎల్లమ్మరాజు, పల్లి శ్రీనివాసులరెడ్డి, గుగ్గిళ్ల సుబ్బారాయుడు, అంబేద్కర్ పాఠశాల చైర్మన్ ఇరువూరి మురళి, తోట కృష్ణయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.